Hello friends, welcome to ELIP Property. Friends, మన ఆదిబట్ల మున్సిపాలిటీలో ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్లో 50 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో gated amenities with club house అమ్యూనిటీస్తో develop చేస్తున్న ఒక well planned residential villa plotting లేఅవుట్లో మనకు విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్గా ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేటే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. రీసెంట్ టైమ్స్లో మనకు తుక్కుగూడ, ఆదిబట్ల, బొంగులూరు, రావిర్యాల అండ్ మనకి airport surrounding locality and Srisailam highway, Sagar highway లొకేషన్స్లో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. దానికి తగ్గట్టుగానే మనకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్ కూడా రన్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని ఈ లొకేషన్లో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ని బేస్ చేసుకునే ప్రాజెక్ట్స్ చాలా వరకు స్టార్ట్ అయ్యాయండి. అందులో మనకి ఇండిపెండెంట్గా గేటెడ్ అమ్యూనిటీస్తో డెవలప్ చేసిన లేఅవుట్లో ఇండివిజువల్గా విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో కంప్లీట్గా ఎడ్యుకేషన్ బేస్ చేసుకునే మనకి ఇన్స్టిట్యూట్స్ అయితే లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ ప్రాజెక్ట్కి మనకు ఒక 100-200 మీటర్స్ డిస్టెన్స్లోనే రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అనేది జరిగింది. ఇది HMDA అండ్ రేరా అప్రూవల్తో 50 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో విత్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకి ఇనీషియల్ స్టేజ్లో మనకు డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన రెసిడెన్షియల్ సొసైటీ లేదా ఇప్పుడు ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు విల్లా ప్రాపర్టీని పర్చేజ్ చేసుకునే ఆప్షన్ కంటే ఈ గేటెడ్ ప్రాజెక్ట్లో ఓపెన్ ల్యాండ్ని పర్చేజ్ చేసుకుంటే మనకు ప్రైస్ పరంగా బెనిఫిట్ అవుతుంది. అండ్ ఫ్యూచర్లో ప్రైస్ విషయంలో వన్స్ డెవలప్మెంట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ప్రైస్ అప్రిషియేట్ అవుతుంది. అండ్ విల్లా కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి రెసిడెన్షియల్ సొసైటీ వైజ్గా మనకు 50 ఎకర్స్ కమ్యూనిటీ కాబట్టి మనకు లొకాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఆదిబట్ల TCS employees అయినా సరే, ఏరో సిటీ, ఫ్యాబ్ సిటీ లాంటి లొకేషన్స్లో అండ్ రంగారెడ్డి కలెక్టరేట్ లాంటి లొకేషన్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి మనకి ORR ఎగ్జిట్ని బేస్ చేసుకొని రెసిడెన్షియల్గా మనకి డెవలప్మెంట్ స్కోప్ ఉన్న లొకేషన్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దానికి ఈ లొకేషన్ అయితే సూటబుల్గా ఉంటుంది. ప్రజెంట్ మనకి ల్యాండ్ కండిషన్ ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ల్యాండ్ లొకేషన్కి రోడ్ యాక్సెస్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో అది క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. వీళ్ళు మనకు మెయిన్ రోడ్ నుంచి ప్రాజెక్ట్కి కంప్లీట్గా 60 ఫీట్ CC road అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకి దీని చుట్టూ Keshava memorial engineering college locate అయి ఉంది. అండ్ మనకి ఐరిస్ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ లొకేట్ అయి ఉంది. అండ్ మనకి వెంచర్కి కనెక్టెడ్గానే అగస్త్య జూనియర్ కాలేజ్ అనేది ఉందండి.
అండ్ ఈ మెయిన్ రోడ్ యాక్సెస్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ కనెక్టివిటీ దగ్గరనే మనకు ఆల్రెడీ 50% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కూడా మన కన్స్ట్రక్షన్ అనేది రన్ అవుతుందండి. ఎందుకంటే రెసిడెన్షియల్ ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగి అండ్ స్టార్ట్ అయిన లొకేషన్లోనే మనకి వెంచర్ని డెవలప్ చేస్తున్నారు. పైగా ఏంటంటే మనకు సిటీకి ఒక 10 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ రేడియస్లో మామూలుగా మనకి ఇలాంటి ప్లాటింగ్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే అందులో ఇన్వెస్ట్ చేస్తే ఒక 5 ఇయర్స్ తర్వాత అప్రిషియేట్ అవుతుంది. బట్ ఇక్కడ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఆల్రెడీ జరిగింది. ఓఆర్ఆర్ని బేస్ చేసుకుని డెవలప్మెంట్ వర్క్ అనేది ఈ మధ్య జరుగుతుంది కాబట్టి తుక్కుగూడ, రావిర్యాల, బొంగుళూరు ఎగ్జిట్ అండ్ ఆదిబట్ల లొకేషన్లో ఇందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి 5 ఇయర్స్ పీరియడ్ అవసరం లేదు. జస్ట్ 1-2 ఇయర్స్ పీరియడ్లోనే ప్రైస్ అయితే ఒక 30% అప్రిషియేట్ అవుతుందండి. పైగా మనకు ప్లాటింగ్ వెంచర్స్లో ఈ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ అమ్యూనిటీస్ తోటి క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మనకు డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్స్ చాలా లిమిటెడ్గానే ఉన్నాయి. ఎందుకంటే club house construction only gated villa ప్రాజెక్ట్స్లోనే చేస్తున్నారు. ఓపెన్ ప్లాట్ వెంచర్లో ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఇది ఒక్క వెంచర్లో మాత్రమే అవైలబుల్ ఉందండి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్లో మనకి ఇందులో ప్లాట్స్ అయితే డెవలప్ చేస్తున్నారు. డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే మనకి ఇందులో ప్లాట్ పర్చేస్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ ఉందండి. మేజర్ మనకు నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ప్రాజెక్ట్కి ప్రీ అప్రూవల్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ప్రాజెక్ట్ వైజ్గా ఇంటర్నల్ హైలైట్స్ వచ్చేసి ఇది టోటల్ 50 ఏకర్స్ ల్యాండ్ అండి. ఇందులో మన club house with swimming pool provide చేస్తున్నారు. అండ్ మనకి రెసిడెన్షియల్ లేఅవుట్లో ఇంటర్నల్ రోడ్స్ అన్ని మాస్టర్ ప్లాన్ ప్రకారం ఒక 100 ఫీట్ రోడ్ వెళ్తుంది. అండ్ ఇంటర్నల్ సబ్ రోడ్స్ అన్ని 40 ఫీట్ అండ్ 30 ఫీట్ కంప్లీట్గా టోటల్ వెంచర్ అంతా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. మెయిన్ Grand Entrance Arch అనేది ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తారు. Electricity and drainage system underground provide చేస్తున్నారండి. HMDA నార్మ్స్ ప్రకారం మనకు parks, children play area, avenue plantation మనకు వెంచర్లో ప్రొవైడ్ చేస్తారు. వాటర్ సప్లైకి మనకు over head water tank provide చేస్తున్నారండి. అండ్ ప్రతి ప్లాట్కి మనకు ట్యాప్ వాటర్ కనెక్షన్ అనేది వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ 24/7 సెక్యూరిటీ ఫెసిలిటీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. 100% Vastu and clear title అండి. మనకి ఈ క్లియర్ టైటిల్ వైజ్గా మనకు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్లాట్ని పర్చేస్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 1 ఇయర్లో డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి వన్స్ డెవలప్మెంట్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్కి ఒక 20% అప్రిషియేట్ అవుతుంది. ఇమీడియట్గా విల్లా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Thank you so much for supporting us.